పంచాయతీ ఇక్కడ ఇది మండిగిరి పంచాయతీలో రాజీవ్ గాంధీ నగర్. ఇది ఇంతకుముందు రోడ్లు కానీ ఏదైనా కానీ బాగాలేకుండా ఇక్కడ ఇక్కడ ఇంతకుముందు గుంతలు గుంతలు ఉండే జారి పడిపోతుంటారు మనుషులు. అదే శేషిరెడ్డి సార్కి రెండు మూడు సార్లు చెప్తే ఎమ్మెల్యే చెప్తే కదా, శేషిరెడ్డి అని పెట్టి పోయి ఎమ్మెల్యే పోయి మాట్లాడితే వెంటనే ఇమ్మీడియట్గా రోడ్లు రెండు పక్కల రోడ్లు వేయించినాడు. కాలువలు కానీ లైట్లు కానీ అన్ని ఇబ్బంది ఏం ఇబ్బంది లేకున్నట్టు మాకు చేస్తున్నారు. మనోజ్ అన్న కూడా మాకు చెప్పినట్టు కూడా ఆయన ఏది మేము ఏం దాటినా వాళ్ళు మాకు చేస్తున్నారు. ఇప్పుడు వరకు అయితే మాకు కాలనీ అయితే మాత్రం బాగుంది. ఇక్కడ బుడగ జంగాల కాలనీ ఇక్కడ పట్టాలు కూడా ఇచ్చేసినారు కొంతమందికి, మా జంగాల వాళ్ళకి పట్టాలు కూడా ఇప్పుడు ఈ రేపులో అక్కడ చూపిస్తామని ఎలక్షన్ కోడ్ పడిన దానికి నిలబడింది. అయితే మాత్రం మాకు ఇప్పుడు వరకు అయితే మాకు సౌకర్యం బాగుంది ఈ ఏరియాలో. నా పేరు గోవింద్, బుడగ జంగాల గోవింద్.
మాది తిరుమల గారు సార్. మాకైతే ఇంతకు ముందు బుధర రోడ్డు ఉండే, ఇప్పుడైతే రోడ్ వేసినాడు, నీట్ గానే ఉంది. కానీ మాకు రోడ్ వేసేది ముఖ్యం కాదు సార్, కాలువలు వేసి రోడ్ వేసింటే బాగుండే. బుధరున్న ఎట్లా నడుస్తాం కానీ స్నానం చేసిన నీళ్ళు ప్రతి ఒక్క నీళ్ళు మనమే ఎత్తేసుకున్నాలా, మనమే చేయాలా. ఫస్ట్ కాలువలోటే వేసింటే బాగుండే సార్, అంతే. రోడ్ వేసి బాగా అయింది, కాలువలోటే వేయండి అంతే.
చెప్పమ్మా, ఏ ఏరియా మీది?
మా Tirumala Nagar sir. M L A sir బాగా రోడ్డు వేసినాడు, అంతా మంచి చేసినాడు.
మీది?
అన్న, మాది మండిగిరి పంచాయతీనా. నా పేరు ఉలిగప్ప. మా వార్డులో ఇంతకుముందు నడవడానికి వీలు లేకుండా బళ్ళు స్కిడ్ అయ్యి జారిపడిన రోజులు కూడా ఉన్నాయి మాకు. గత ప్రభుత్వాల్లో మాకు విన్నవించుకున్నా కూడా ఎవరు పట్టించుకోని ఆదరణ లేడు. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో మా మండిగిరి పంచాయతీకి చాలా నిధులు వెచ్చించి సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, కల్వర్ట్లు మళ్ళా తర్వాత చేసి లైట్ పోల్స్, వీధి దీపాలు కూడా మాకు సరిగా ఉండేది కాదు. లైట్ కమాండ్లు అదే పనికి భరత్ నగర్ కాలనీ అయితేనేమి, మా మండిగిరి పంచాయతీకి తిరుమల నగర్ అయితేనేమి, రాజీవ్ గాంధీ నగర్ అయితేనేమి, మొత్తం అన్ని విధాల శేషిరెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ మన సాయన్న దీంతో మాకు ఈ బాగా రోడ్లు కానీ ఇవి కానీ అంతా బాగా ఇదైపోయింది. మాకు అడిగిన తక్షణంలో ఏ రోజైనా కానీ మాకు వెనకడుగు వేయకుండా సాయన్న అన్ని విధాలా సహకరించి మాకు రోడ్లు, డ్రైనేజీలు అన్నీ వేయించినాడు. ఇంక మళ్ళీ తిరుమల నగర్లోన కొన్ని అసలు ఇన్ని రోజులు సీసీ రోడ్లు లేదా ఇరుకు సందుల్లోన మనోజ్ రెడ్డి గారు పట్టుబట్టి మనం ఎలక్షన్ ముందు మనము మాట ఇచ్చినాము, ఖచ్చితంగా అది వేయాలని చెప్పేసి మనోజ్ రెడ్డి అన్న పట్టుబట్టి శేషిరెడ్డి అన్న గారితో మొన్ననే సీసీ రోడ్లు కూడా వేయించాము అక్కడ ఇచ్చేసుకుని. మా మళ్ళా ఇలాగే మా ప్రభుత్వం మళ్ళీ రావాలని చెప్పేసి జగనన్న సీఎం కావాలని, ఆదోనిలో మన సాయన్న ఎమ్మెల్యే కావాలని మరి మరి కోరుకుంటూ దేవుడి దయ వల్ల మళ్ళీ ఇది ఒక్కసారి అన్నను గెలిపించుకుని మేము మళ్ళీ మా వీధిని, మా మండిగిరి పంచాయతీని ఇంకా ముందుకు నడిపించేసుకుని ఇది చేసుకుని నా సహాయ సహకారంతో మేము ముందుకు నడుస్తున్నామని నేను చేస్తున్నాను. నా పేరు ఉలియప్ప, మండిగిరి పంచాయతీ విద్యా కమిషన్.
మీడియా మిత్రులకు నమస్కారము. నా పేరు Mandagiri Seshireddy, ex sarpanch, district secretary Y S R C P, Mandagiri incharge. నేను మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆదోని అసెంబ్లీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి గారు మండగిరి గ్రామ పంచాయతీ మేజర్ పంచాయతీ మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆదోనిలో ఆనుకుని ఉన్న ఈ పంచాయతీకి నీటి సౌకర్యం లేని కారణంగా చాలామంది ఇబ్బంది పడుతుంటే రెండు వేల తొమ్మిది ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గెలిచిన తర్వాత కాలనీ వాసులంతా ఆయన నివాసానికి పోయి ఆయనకి విన్నవించుకుంటే ఆయన నగన తల్లి ఎస్ఎస్ ట్యాంక్ ఎనిమిది కోట్లతో శాంక్షన్ చేపించి రెండు వేల ఇరవైలో ప్రారంభించ ప్రారంభించడం జరిగింది. ఈ రోజు వరకు సాదాపురం గ్రామ పంచాయతీకి గాను, మండగిరి గ్రామ పంచాయతీకి గాను మండగిరి స్కీమ్తో మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడంతో కాలనీవాసులు, మండగిరి గ్రామ పంచాయతీ వాసులంతా చాలా సంతోషంతో హర్షవ్యక్తం చేసినారు. తర్వాత నడవడానికి ఇబ్బంది ఉన్న రాజీవ్ గాంధీ నగర్లో బుడగజంగాల కాలనీలో వర్షం వస్తే కాలు పెడితే బురదతో ఇరుక్కోపోయే వాళ్ళు. తిరుమల నగర్ అయితేనేమి, షకిల ఎస్టేట్ అయితేనేమి, పలు కాలనీల్లో రోడ్డు లేక ఇబ్బంది పడుతుండేవారు. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేదే వచ్చిన తర్వాత సాయిప్రసాద్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టి సీసీ రోడ్లు అయితేనేమి, సీసీ డ్రైన్లు అయితేనేమి, మా గ్రామ పంచాయతీ నిధులతో, అంటే ఎలక్షన్ పంచాయతీ ఎలక్షన్ జరగలేదు, పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ జరగలేకుండా కారణంగా అక్కడ మున్సిపాలిటీకి కాక ఇక్కడ పంచాయతీ కాక స్పెషల్ ఆఫీసర్ పాలన ఉండడంతో మాకు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కానీ ఫోర్టీన్ ఫైనాన్స్ కానీ అమౌంట్ రాలేదు, బడ్జెట్ రాలేదు. దానికి గాను ఇక్కడ ఉండే జనరల్ ఫండ్స్, స్టాంప్ డ్యూటీ ఈ ఈ ఈ రెండు ఫండ్స్తోనే దాదాపు రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు దాదాపు నాలుగు కోట్లు ఐదు కోట్ల వరకు వర్కులు జరిగినాయి. గత ఎనిమిది నెలల లోపులోనే స్టాంప్ డ్యూటీ పడిన వెంటనే రెండు కోట్ల చిల్లర రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు వర్క్ చేయడం జరిగింది. బుడగ జంగల్ కాలనీలో దాదాపు అరవై లక్షల వరకు ఖర్చు పెట్టి సీసీ డ్రైన్లు, సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇకపోతే మంచినీటి సౌకర్యం కొద్దిగా ఇబ్బందిగా ఉండేది. తిరుమల నగర్ తిరుమల నగర్లో హంస ఎస్టేట్ దగ్గరలో ఒక రెండు లక్షల లీటర్లు సంపు కడితే బాగుంటుంది అని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు నాగమల్లయ్య సార్ గారు, మేము కాలనీ వాసులు పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతే వెంటనే శాంక్షన్ చేపించి ఆర్డబ్ల్యూఎస్ తరఫున గవర్నమెంట్ ప్రభుత్వ ఫండ్స్తో చేపించి పది లక్షల రూపాయలు పెట్టు బడ్జెట్ పెట్టడం జరిగింది. దానికి ఈ రోజు ఆ సంపుతో రెండు లక్షల లీటర్లు నీళ్లు పంపించే డైరెక్ట్ గా నాగనాథ తల్లి చెరువు నుండి మనకి పైప్ లైన్ ద్వారా ఆ సంపులో నీళ్లు పడతాయి. అక్కడి నుండి నాలుగించుల పైప్తో వాళ్ళ కాలనీలకు సప్లై జరుగుతుంది. కాలనీ వాసులు కూడా చాలా మంది ఇదివరలో బోర్లు తాగు తాగే వాళ్ళు పదహైదు రోజులకి ఇరవై రోజులకి వచ్చే నీళ్లు ఇప్పుడు వారానికి ఒకసారి వస్తుంది. మళ్ళా తర్వాత ఈ ఇప్పుడు ఎనిమిది కోట్లు సపరేట్ మండగిరికి గాను సాదాపురం గాను డివైడ్ చేసి పైప్ లైన్ సపరేట్ వేయాలని ప్రపోజల్ పెడితే గవర్నమెంట్ లో ఎనిమిది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకుని వచ్చినాడు మరి ఎమ్మెల్యే గారు. అది టెండర్ కి రావాల్సింది, కానీ ఎలక్షన్ కోడ్ వచ్చినందువలన అది పెండింగ్ పడింది. ఎలక్షన్ అయిన వెంటనే మళ్ళా మన జగన్ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇక్కడ సాయిప్రసాద్ రెడ్డి వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఆ పైప్ లైన్ వే వేపిస్తామని మాట ఇచ్చినారు. వచ్చే ఎలక్షన్లో మాత్రము జగన్మోహన్ రెడ్డికి మనమంతా సపోర్ట్ చేసి ఆయన చేసే పనులు, అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకం పథకం పనులు కానీ ఈ మండగిరి గ్రామ పంచాయతీకి ప్రత్యేకంగా దృష్టి పెట్టి పింఛన్లు అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తర్వాత ఒంటరి మహిళ కానీ, కా కాపు నేస్తాము, ఇలాంటివి పథకాలు మండగిరి గ్రామ పంచాయతీలో చాలా మందికి వచ్చినాయి. వాళ్ళు ఈరోజు హాయిగా గుండె నిబ్బరంగా ఏ కష్టం లేదు మాకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో అయి ఈ నాలుగేండ్లు మేము హాయిగా ఉన్నాము. ఇప్పుడు ఎలక్షన్ జరిగితే కూడా ఏ రోజు ఎలక్షన్ జరిగితే ఆ రోజు మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తాము, జగన్మోహన్ రెడ్డికి వెన్నుంటి సపోర్ట్ చేస్తాం. మేము ఎవరు వచ్చినా మేము ఎవరి మాట అయినాము. మాకి ఈరోజు ఐదు ఐదు ఏళ్ళు నోట్లో బాగా పోతున్నాయంటే, హాయి నిద్రపోతున్నామంటే జగన్మోహన్ రెడ్డి ఆయన గవర్నమెంటే మాకి ప్రత్యేక నిదర్శనము అని కాలనీవాసులు కొనియాడారు. రాబోయే కాలంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఈ ఇంకా కొద్దిగా ట్వంటీ పర్సెంట్ వరకు కొన్ని రోడ్లు ఉన్నాయి. కొత్త కొత్త కాలనీలు ఏర్పడిన తర్వాత రోడ్లు కానీ డ్రైన్లు కానీ అవి కూడా వేపించేదానికి ఆస్కారం ఉంటుంది.
మనకి ఎవరైతే మనకి సాయం చేసినారో వాళ్ళకే మనం సపోర్ట్ చేయాలా, వాళ్ళకే మనం ఓటేయాలా. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఇక్కడ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఆదోని ఎప్పుడు అభివృద్ధి చెందుతుంది. ఈ వెనకపోయిన ఇరవై ఇరవై ముప్పై ఏండ్లు తీసుకోండి, ఎప్పుడే కానీ సాయి ప్రసాద్ రెడ్డి ఆదోనిలో ఎమ్మెల్యేగా ఉన్నాడంటే ఆ రోజు ఐదేళ్ళు డెవలప్ అయిపోయింది ఆదోని. ఇదివరలో మున్సిపాలిటీ ఎస్ఎస్ ట్యాంక్ కూడా మా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారే తెచ్చారు. ఎంఐజీ ఎల్ఐజీ కాలనీలో సీసీ రోడ్లు కూడా సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నప్పుడే వేయించినాడు. మంచినీటి సౌకర్యము, సీసీ రోడ్లు, స్తంభాలు, కరెంట్ పోల్స్. ఇప్పుడు మొన్న మొన్న భరత్ నగర్ లో నలభై రెండు లక్షల రూపాయలు పెట్టి పైప్ లైను, మంచినీటి పైప్ లైను, కరెంట్ పోల్స్, వీధి లైట్లు, రోడ్డు లేకుంటే మెయిన్ మహిమా చర్చి కానివ్వండి డైరెక్ట్ గా భరత్ నగర్ పోయేదానికి రోడ్డు సపరేట్ గా గ్రావెల్ రోడ్ వేయించి పక్కన డ్రైనేజ్ చేయించినాడు. ఇవన్నీ చేసినాడంటే ఆయన ఆయన ఎంత మంచి మనసుతో చేస్తున్నాడో మనం కూడా ఎమ్మెల్యే గారికి సపోర్ట్ చేసి మనము ఈసారి ఎలక్షన్ లో ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెట్టుకుందాము.